Covert T D P M L A Visakha దక్షిణ నియోజకవర్గంలో అంటే రామబాణం అనే కాలేజీలో విద్యార్థులకు విద్య నేర్పించి విద్యాబుద్ధులు నేర్పించే విద్యాలయాలు మనకు దేవాలయాలతో సమానం. అటువంటి విద్యాలయాల్లో విద్యార్థుల చేత పబ్లిక్గా మందు ఒక కోడి ఒక మందు ఇస్తూ ప్రజాస్వామ్యాన్ని తప్పుదోవ నడిపిస్తూ ఈరోజు ఆయన చేసిన చర్యలు అయితే మాత్రం మనందరూ కూడా చూస్తూ ఉన్నాము. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఎన్నో అనేక సమస్యలు ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే ముప్పై నలభై సంవత్సరాల కిందట చేసిన డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, U G D underground drainage system కానివ్వండి, రెండు కూడా మిక్స్ అయిపోయి త్రాగడానికి కనీసం తాగునీరు లేని విశాఖ దక్షిణ నియోజకవర్గాన్ని దక్షిణ నియోజకవర్గంలో పరిపాలన గాలికి వదిలేసి రేపు రాబోయే ఎలక్షన్స్లో అతను ఉనికి మనుగడ చాటించుకోవడం కోసం ఈవేళ మందిస్తూ రామబాణం కాస్త మద్యపానం చేస్తూ ప్రజలందరినీ కూడా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. పది సంవత్సరాలు సుమారు పది సంవత్సరాల నుంచి కూడా ఎన్నో అనేక సమస్యలతో సతమతమవుతున్న విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఏ సమస్య పైన కూడా చిత్తశుద్ధి లేకుండా ప్రజలకు ఉపయోగపడే ప్రజా ప్రయోజనకరమైన బిల్డింగ్లు కానివ్వండి, ప్రజా ప్రయోజనకరమైన ఒక స్కూల్స్ కానివ్వండి, ఏవి కూడా ఆయన కన్సర్న్లు అయితే అభివృద్ధి చేయలేదు. ఎందుకంటే సమస్యలు తీర్చాలంటే సమస్యలపై చిత్తశుద్ధి ఉండాలి. అటువంటి చిత్తశుద్ధి మాకు రెఫరెన్స్ చేశారు, రామబాణంలో సీటు ఇప్పించండి, మేము విద్య నేర్చుకుంటాం, మా పిల్లల్ని చదివించుకుంటాం అని చెప్పేసి ఈ రోజున అదే తల్లిదండ్రులు మళ్ళీ తిరిగి మళ్ళీ మా వద్దకు వచ్చి మీరు జాయిన్ చేసిన రామబాణంలో మా విద్యార్థుల చేత లిక్కర్లు, ఫుల్ బాటిళ్ళు, కోళ్ళు పట్టుకునే విధంగా ఈ విధంగా తయారు చేస్తూ ఉన్నారు మా విద్యార్థుల్ని. ఇది సవ్వు అని చెప్పేసి తల్లిదండ్రులు అందరూ కూడా మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక మనిషి దగ్గర మూడు ఫుల్ బాటిల్ కన్నా ఎక్కువ ఉండకూడదు. సుమారు నాలుగు వందల నుంచి ఆరు వందల ఫుల్ బాటిల్ మద్యం బాటిళ్ళు ఒకే వ్యక్తి దగ్గర ఆ విద్యాలయాల్లో, రామబాణం విద్యాలయాల్లో ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఎక్సైజ్ అధికారులు మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. ఎక్సైజ్ అధికారులు కూడా దీనిపైన చర్యలు తీసుకొని ఆ రామబాణం మీద, అలాగే రామబాణం ఏదైతే కోడ్ ఉంటుందో ఇంటర్ ఎడ్యుకేషన్ కోడ్, ఆ కోడ్ ఒకే కోడ్ మీద మూడు విద్యాలయాలు రన్ చేస్తున్నారని చెప్పేసి కూడా ఒక ప్రముఖ దినపత్రికలో రావడం జరిగింది. దీని మీద కూడా డిస్ట్రిక్ట్ డిఈఓ కూడా వెరిఫై చేసి తగు చర్యలు తీసుకోవాలి. లేదంటే మాత్రం ఆర్టీఐ యాక్ట్ ద్వారాగా సమాచారం సేకరించి దీనికి సపోర్ట్ చేస్తున్న ఎక్సైజ్ అధికారులు కానివ్వండి, ఎడ్యుకేషన్ అధికారులు కానివ్వండి, వారిపైన కూడా రాబోయే రోజుల్లో మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీడియా ద్వారా తెలియచేస్తా ఉన్నాం.
ముఖ్యంగా సంక్రాంతి, న్యూ ఇయర్, భోగి, మకర సంక్రాంతి, కనుమ మీ అందరికి కూడా పురస్కరించుకుని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క రీసెంట్గా నిన్న జరిగిన మీ సంఘటన చూశారు. ఎక్సైజ్ చట్టాలను ఉల్లంఘించి, విద్యా చట్టాలను ఉల్లంఘించి నిన్న ఒక చీప్ లిక్కర్, దాన్ని సుమారుగా చాలా తక్కువ ఖరీదు అది, అలాంటి చీప్ లిక్కర్, అసలే ఈ లిక్కర్ మీద చాలా అభియోగాలు ఉన్నాయి. ఏంటంటే వైట్లో పేమెంట్ తీసుకోకుండా క్యాష్లోనే పేమెంట్ తీసుకుంటూ ఉన్న ఈ లిక్కర్ షాప్లోంచి అదొక అన్యాయం అయితే, మరొక అన్యాయం ఏంటంటే ఈ లిక్కర్ని బాహాటంగా చట్టాలను ఉల్లంఘించి నాలుగు వందల బాటిల్ని, రెండు మూడు బాటిల్ దాటి నాకు తెలిసి ఎక్సైజ్ చట్టం ఒప్పుకోదు, అలాంటి చట్టాన్ని ఉల్లంఘించి ఫీజు ఏమైనా కట్టారా, పార్టీకి తరఫున ఏమైనా లైసెన్స్ తీసుకున్నారా, ఏమీ లేకుండా ఒక విద్యాలయంలో, ఆ విద్యా సంస్థలో ఇలాంటి దారుణమైన దుర్మార్గమైన చర్య, దానికి తోడు తగుదనమ్మంటూ కోళ్ళు, దాన్ని మళ్ళీ మెసేజ్లు వాట్సాప్లో మీరందరూ చికెను బాటిలు తీసుకుని వెళ్ళండి అని చెప్పి యథేచ్ఛగా నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా మరి ఆయన ఏదో డిఫెన్స్లో చేస్తానంటారు, ఎక్కడో చేశానని పని చేశానంటారు, రకరకాల ఫ్లెక్సీల మీద కూడా రాసుకుంటాడు ఆయన, నేను పలానా చదువు చదివాను, పలానా ఉద్యోగం చేశానని. ఈ చదువు నీకు నేర్పింది ఇదేనా అని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ నీకు ఈ ఉద్యోగం నేర్పిన డిఫెన్స్ అంటే త్రివిధ దళాల్లో మనకి ఎంత డిసిప్లిన్ నేర్పుతుంటే, నా కొడుకులు కూడా డిఫెన్స్ స్కూల్లోనే చదువుకున్నారు, ఎందుకంటే ఒక డిసిప్లిన్ ఉంటుందని నేను డిఫెన్స్ స్కూల్లో చదివించా. సో ఇలాంటి విద్యాలయం, ఇలాంటి ఉద్యోగ సంస్థ నుంచి వచ్చి సివిలియన్స్కి నువ్వు ఇదేనా నేర్పేది, ఓటర్స్కి ఇదేనా నేర్పేది నువ్వు అని మీ ముఖంగా, పత్రికా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఈ ఇలాంటి చర్యలు చేస్తున్న, ప్రోత్సహిస్తున్న ఈ ప్రభుత్వాన్ని మీరు ఏమనాలనేది మీ మీడియా ముఖంగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఇలాంటి చర్యలు మీరు ఇప్పుడు దాకా ఏమైనా దీని మీద చర్యలు ఉప ఉపక్రమించారా? ఉపక్రమించకపోతే మేము దీన్ని చట్టం ద్వారా దీన్ని కేసులు వేస్తాం. తగు డిపార్ట్మెంట్లని విద్యా సంస్థ ద్వారా, విద్యా సంస్థలు ఇలాంటి వాటికి ఆలవాలంగా చేయటానికి ఎవరు దీనికి పర్మిషన్ ఇచ్చారు? డిఈఓ గారిని కానీ, కమిషనర్ గారిని కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ కానీ ఇలాంటి వాటికి మీరు లైసెన్స్ ఇచ్చారా? విద్యా సంస్థ నడపడానికి మీరు విద్యను బోధించడానికి లైసెన్స్ ఇచ్చారా? అసలు ఎన్ని లైసెన్సుల మీద ఎన్ని స్కూళ్ళు నడుస్తున్నాయి, ఎన్ని కాలేజీలు నడుస్తున్నాయి అనే దాని మీద కూడా మేము దీని మీద ఖచ్చితంగా ప్రశ్నించడం జరుగుతుంది. దానికి తగు సమాధానం రాబట్టేదాకా మేము దీని మీద అవిశ్రాంతంగా పోరాటం చేస్తాం. ఎవరికి మద్దతుగా నిలబడతారు, నాయకులు ఎవరికి మద్దతుగా నిలబడతారు, అన్ని బీసీ మైనార్టీలు ఎవరితో నిలబడతారు, అన్నీ మీరు చూస్తారు. కాలం చాలా బలమైంది. ఆ బలమైన కాలం ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. నాకు ఇప్పుడు తెలుస్తుంది. వాసుపల్లికి అనౌన్స్ చేశారో లేదో నాకైతే తెలియదు, మీ ద్వారానే నేను ఇప్పుడు వింటున్నాను.
లిస్టులో రాకపోయినా మీ రాజకీయ
నే రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో ఒకటి ఆశించడం కామను. ఆశించి తగ్గ రీతుల్లో కష్టపడి దాన్ని ఎగ్జిక్యూట్ చేసి డెలివరీ చేస్తే ప్రతి ఒక్కడు అర్హుడే. దానికి ఆశించడంలో తప్పు అయితే రాజకీయాల్లో రాజకీయాల్లో రావడమే మరి అలాంటప్పుడు వేస్ట్ కదా. ఏదో యాంటిసిపేషను ఇవన్నీ లేకుండా ఎవరు రాజకీయాల్లోకి రారు.
రానున్న రాజ్యసభ ఎన్నికలు వస్తున్నాయి సార్, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
రాజ్యసభల ఎన్నికలు మీరు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా వచ్చాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎలా ఎమ్మెల్యేలు బుద్ధి చెప్పారో చూశారు. ఆత్మ ప్రబోధం మేరకు రేపు ఎమ్మెల్యేలు తగు తగు నిర్ణయాలు తీసుకుంటారు. ఆ ఆత్మ ప్రబోధం మేరకు ఓటేస్తే ఏం జరుగుతుందనేది మీ అందరికీ కూడా తెలుసు.
సార్, మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొంతమంది కార్పొరేటర్లని, అసమ్మతి నేతలని మీ పక్కన చేర్చుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చీలిక తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అసలు మీ ఉద్దేశం ఏంటి? అసలు మీరు వేరే పార్టీకి వెళ్ళి పోటీ చేస్తారా, లేకపోతే స్వతంత్ర అభ్యర్థిగా ఉంటారా? అసలు మీ ఉద్దేశం ఏంటి? ఎందుకు వైసీపీలో చీలిక తెస్తున్నారు? కార్పొరేటర్లు మీ పక్కన నుంచి ప్రతిసారి మీటింగ్లు పెట్టడం ఇవన్నీ.
కాలమే నిర్ణయిస్తుంది దాన్ని, దాని కాలమే నిర్ణయిస్తుంది.
ఎవరు ఎవరిని చీల్చరు. ఎవరు ఇష్టానుసారం ఎవడి ఐడియాలజీ ప్రకారం వాళ్ళు వాళ్ళ దగ్గర చేరుతూ ఉంటారు. నేను ఈయన దగ్గర చేరచ్చు, ఈయన నా దగ్గర చేరచ్చు, వాళ్ళు నా దగ్గర చేరచ్చు. ఎవరు లీడర్షిప్ మీద నమ్మకం ఉండి ఎవరు కరెక్ట్గా నిలబడగలుగుతారు, ఎవరు క్రెడిబిలిటీ ఉంది, ఆ క్రెడిబిలిటీ ప్రకారమే నడుచుకుంటారు. పోటీ చేస్తానా చేయనా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఉన్నాయి రెండే మూడు మా రాజకీయ పార్టీలు. ఆ రాజకీయ పార్టీల్లో ఉండే అధినేతలు ఉండే నేను యాంటిసిపేట్ చేసే నేను అందరూ కలిపి నిర్ణయించిన మేరకు జరుగుతుంది.
వైఎస్ కుటుంబంతో మీకున్న అనుబంధం రీత్యా షర్మిల ఇప్పుడు పిసిసి ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యారు. ఏమైనా కాంగ్రెస్ పార్టీలో మీకు ఆలోచన ఉందా?
కాంగ్రెస్ పార్టీలోకి అయితే వెళ్ళే ఆలోచన లేదు. మిగతా పార్టీలు ఉన్నాయి కదా, ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం.
వాళ్ళు కూడా రానండి, ముందు రానండి. జుబేర్ భాయ్ రా, విజయ్ రండి, రండి, గోవింద్ భాయ్ కోరుకుంటా అందరు రండి.